హలో అండి, నమస్తే నమస్తే. Welcome to my channel follow my thoughts. మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోలో నేను ఇప్పుడు లక్ష్మీదేవి పాట పాడి వినిపించబోతున్నానండి. శుక్రవారపు లక్ష్మీ రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతునమ్మ. ఆది లక్ష్మీ నిన్ను స్మరించు వేళ భక్తి ధ్యానములిచ్చి దీవించవమ్మ. శుక్రవారపు లక్ష్మీ రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతునమ్మా. చక్కని వెలుగులో నిన్ను జూతుమమ్మ మహాలక్ష్మి నిన్ను అర్చింతునమ్మ. చల్లని తల్లివే రావ మహాలక్ష్మి కరుణతో నన్నేలు దేవి పద్మాక్షి. శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతునమ్మా. శౌరి పట్టపురాణి శ్రీలక్ష్మివమ్మ సకల సంపదలిచ్చి మమ్మీలవమ్మ. ఆనందదాయిని మము బ్రోవవమ్మ కరుణించి కాపాడు మహాలక్ష్మీదేవి. శుక్రవారపు లక్ష్మీ రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతునమ్మా. అరటి పండ్లు పాలు నైవేద్యములను ఆరగించు నీవు శ్రీ విష్ణుతోడా. mangalaharathulu గైకొనవే దేవి కరుణించి కాపాడు శ్రీ మహాలక్ష్మి. శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతునమ్మ. ఆది లక్ష్మీ నిన్ను స్మరించు వేళ భక్తి ధ్యానములిచ్చి దీవించవమ్మ. శుక్రవారపు లక్ష్మీ రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతునమ్మా. ఈ పాట మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.